Bigg Boss బాగా పాపులర్ అయిన రియాలిటీ షో. ఇండియాలో అత్యంత ప్రజాదరణ పొందుతున్న షో కూడా ఇదే. ఇక Bigg Boss season 8 Telugu ముగింపు దశకు చేరుకుంది. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరిలోనూ ఒక ఆసక్తి అయితే కనిపిస్తుంది, కంటెస్టెంట్స్ కి ఎవరికి ఎంత రెమ్యునరేషన్ అందిందో తెలుసుకోవాలని. మరి ఆ విశేషాలేంటో చూసేద్దామా? యాంకర్ విష్ణుప్రియ అందరికంటే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుందన్న టాక్ వినిపిస్తుంది. వారానికి 3,70,000 వరకు తీసుకుంది. ఈ లెక్కన చూస్తే 14 వారాలకు గాను 51,08,000 అందుకుంది. విన్నర్ కి అందాల్సిన దానికంటే కూడా ఎక్కువ రెమ్యునరేషనే. ఇక ఆ తర్వాత స్థానంలో నటుడు ఆదిత్య ఓం కనిపిస్తారు. వారానికి ఆయన 3 లక్షలు పారితోషికం తీసుకున్నారు. ఇక విన్నర్ అయ్యే అన్ని అర్హతలున్న నిఖిల్ కి కూడా వారానికి 3 లక్షలు తీసుకుంటున్నట్టు టాక్. ఇక టీవీ నటి యష్మి గౌడ, ప్రేరణ వారానికి 2,50,000, ఆర్జే శేఖర్ బాషా, నైనిక వారానికి 2,30,000, కిరాక్ సీత 2,20,000, సినీ నటుడు అభయ్ నవీన్ కి 2 లక్షలు, యూట్యూబర్ నబిల్ అఫ్రిదికి 1.70 వేలు అంటే 1,70,000, సోనియా ఆకుల కూడా 1,70,000 తీసుకుంది. టీవీ నటుడు పృథ్వీకి 1,50,000, బేబక్క 1,30,000, వారానికి 1,25,000. ఇవన్నీ వారానికండి బాబు. ఇక వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గా రాయల్ క్లాన్ సభ్యులు రెమ్యునరేషన్ విషయానికి వస్తే హరితేజకి వారానికి 4 లక్షలు, 5 వారాలకు గాను 20 లక్షలు. టేస్టీ తేజ వారానికి 4 లక్షలు, 2 నెలల్లో 32 లక్షలు తీసుకున్నాడు. రోహిణి వారానికి 2 నుంచి 4 లక్షల మధ్యలో అందుకుందని టాక్. మెహబూబ్ వారానికి 3 లక్షలు, 3 వారాలకు గాను 9 లక్షలు తీసుకున్నాడు. అవినాష్ వారానికి 5 లక్షలని టాక్. ఇంకా హౌస్ లో ఉన్నాడు కాబట్టి బయటకు వచ్చాక తారుమారవ్వచ్చు, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ పీక్స్ లో అందిస్తున్నాడు కాబట్టి. గంగవ్వ 3.5 అంటే 3,50,000. గౌతమ్ కృష్ణ సీజన్ 7 లో వారానికి 1,75,000 వరకు తీసుకున్నారు. అలా మొత్తం 13 వారాలకు గాను 22.75 లక్షలు తీసుకున్నారు. ఇక ఈ సీజన్ లో విన్నర్ రేస్ లో ఉన్నాడు కాబట్టి విన్ అయితే ప్రైజ్ మనీ తనదే, లేదంటే తన రెమ్యునరేషన్ వారానికి 2.5 లక్షలు అన్నట్లు టాక్. సో ఇప్పటి వరకు హౌస్ మేట్స్ అందరి రెమ్యునరేషన్స్ తెలుసుకున్నారుగా, మరి టైటిల్ విన్ ఎవరు అవుతారని మీరు అనుకుంటున్నారో కమెంట్స్ లో చెప్పేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.